So hello guys, welcome to Sai Navya official. ఈరోజు బ్లాగ్ ఏంటంటే చికెన్ మండి అయితే చేయబోతున్నాను నేను. మండి అయితే నేను రెస్టారెంట్ స్టైల్లో అయితే చెయ్యలేను, అసలు నాకు రాదు కూడా. అసలు మండి ప్రిపేర్ చెయ్యడం ప్రిపరేషన్ చేయడమే రాదు నాకు.
అయితే ఎందుకు చేస్తున్నావు మరి?
ఎందుకు ఎందుకు చేసిన అంటే మా సాయి ఏమన్నా అంటే వెదర్ కూల్గా ఉంది కదా, మీ సైడ్ వర్షాలు పడుతున్నాయో పడతలేవో నాకైతే తెలీదు, మా సైడ్ అయితే పడుతున్నాయి. అయితే ఆయనకంట స్పైసీగా తినబుద్ధి అవుతుంది అంటే మీకు తెలుసు కదా గాయస్, ఆయనకు వర్షం పడితే ఏదో ఒకటి కావాలి నాన్ వెజ్ కానీ. సో అట్లయితే మేము మండి అయితే చేస్తున్నాము. అయితే నాకు రాదు, ఆయన కూడా ఒక మాస్టర్ కదా, సో ఆయన కూడా ఒక దగ్గర చేసింది కదా, ఆయన చెప్తుంటే నేను చేస్తున్నా, తర్వాత ఆయన కూడా వచ్చి చేస్తాడు. సో ఇగో చికెన్ ఫస్ట్ అయితే వీడియోలో మనము దాంట్లోకి కావాల్సిన ఐటమ్స్ చికెన్, నెక్స్ట్ ఇంకా ఇగో టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, లెమన్ లెమన్ ఇంకా డ్రై ఫ్రూట్స్, ఇగో
అది దేంట్లోకి? గ్రేవీకి అది.
ఇగో ఇది ఇది గ్రేవీకి, ఇగో ఇక్కడ వరకు గ్రేవీకి ఇవి ఇవి డ్రై ఫ్రూట్స్ అంటే దాంట్లో పైన నుంచి ఇట్లా వేస్తారు కదా అట్లా. నెక్స్ట్ ఇగో ఎగ్స్. ఫస్ట్ మనము దీన్ని చికెన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి మసాలా, కారం, పసుపు, నెక్స్ట్ ఇంకా జింజర్ పేస్ట్ అంటే అల్లం పేస్ట్ వేసి ఇగో కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు అన్నీ వేసినావు, కారం ఉప్పు అన్నీ
అయ్యో వేసిన ఉప్పు ఒకటే వేయలేదు, వేస్తున్నాను ముంగట. ఇంకా ఉప్పు వేస్తున్నా కొంచెం వేసేసిన ఉప్పు.
కలిపేసేయి. ఇక
నెక్స్ట్ కలపాలి. ఇగో చెప్తున్నారు చూడండి గైస్, మా సాయి. నాకైతే నిజంగా అసలు రాదు గైస్, ఒక యూట్యూబ్ కూడా చూసి చెయ్యట్లేదు నేను, మా సాయి చెప్తేనే చేస్తున్నాను.
మనకి యూట్యూబ్లో చేసి అవసరం లేదు కదా. నీకు చెప్పినా కదా ఇంతకుముందు నేను రెస్టారెంట్లో చేసిన అని. మనకనైతే అన్నీ వచ్చు.
అన్నీ వచ్చు గాయస్. మీ ఇంట్లో ఏమన్నా ఫంక్షన్స్ ఉంటే మా సాయికి పిలువంటే వచ్చి చేస్తాడు.
పుణ్యానికి అయితే ఇయ్య, పైసలకే చేస్తా. అంటే మన మనకైతే పుణ్యానికి చేస్తా, అట్లా ఏం లేదు కదా, వాళ్ళకైనా వచ్చి చేస్తా.
ఇంకా ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా పీస్కి కలుపుకోవాలి అంట అంట నా ఇలా.
ఈ- అంటే నేను ఫస్ట్ చెప్పిన గైస్ ఎట్లా చేయాలి అది ఇది అని, ఎందుకంటే వీడియోలో చెప్పిన వీడియో వీడియో ఏమో లాంగ్ అవుతుంది, మళ్ళీ మీకు అర్థం కాదు నాకు అర్థం కాదు ఆమెకి, ఎందుకంటే చెప్పేసిన.
అంటే ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, మీకు చెప్పే బదులు మరి ఆయననే చెయ్యమనొచ్చు కానీ, అయితే నేను కూడా అట్లే చెప్పిన, నాకు చెప్పే బదులు
అయితే నాకు వచ్చు కానీ ఆమెకు మళ్ళీ రాదుగా గైస్ ఇట్లనే మళ్ళీ, ఎందుకంటే ఆమెకు నేర్పియాలి కదా.
ఎప్పుడన్నా అట్లా అని నేర్పిస్తున్నాడు. సో ఇగో ఇట్లా చేసుకోవాలి,
మనకు వచ్చినాయని మనమే చేయొద్దు, పక్కన వాళ్ళతో చేపిస్తే ఆ కిక్ బాగుంటుంది. ఇప్పుడు మనకు మనకి పని ఎందుకు గాయస్, ఇప్పటికే ఇంట్లో పని చచ్చిపోతున్నా చేయలేక, మళ్ళీ ఇదొక పని మనకెందుకు, ఇలాంటి ఏదో ఏదో
పని తప్పించుకోవచ్చు గాయస్. అదే ఇంట్లో పని చేస్తలేను కదా, దీనికైతే వన్ గంట రెండు గంటలు అయితే పడుతుంది ఎట్లా, అందుకనే ప్లాన్ తోని ఇది చేపిస్తున్నాడు.
తెలుసు గాయస్ మన తెలివి ఎట్లుంటుందో గాయస్. ఇంకోటి ఏంటంటే వీడియోలు ఎందుకు లేట్ అవుతుంది అంటే నాకు కొద్దిగా ఫీవర్ వచ్చింది, ఇంకోటి ఇక్కడ వేడి అనేది నోట్ల కురుపు అయితే అయింది, అందుకనే వీడియోలు అయితే కొద్దిగా లేట్ అవుతుంది. నాకు మాట్లాడడానికి కూడా వస్తలేదు, తిన్నికి కూడా రావట్లే, తగ్గినాయి కొద్దిగా, ఇప్పుడే ఫీవర్ వచ్చింది, అందుకనే వీడియోలు అయితే లేట్ అవుతున్నాయి గాయస్. మరి నాకు ఒక్కదాన్ని తీసుకో అంటే తీయట్లేదు.
తర్వాత అయితే కంటిన్యూ చేస్తా.
నువ్వులే నేను ఎట్లా
నాకు రాదు గైస్, ఎందుకంటే నేను స్టాండ్ కాడ పెట్టొస్తా, వచ్చి ఈడ నిలబడతా. అది ఆ పక్క పోతుందా ఈ పక్క ఏ పక్క పోతుందో నాకైతే తెలియదు కదా. ఆయన అయితే ఒక అద్దం పెట్టుకొని చేసుకుంటే చేస్తాడు. మొగలు చేసే పని ఆడలకేమొస్తుంది కదా.
ముచ్చట అయిపోవంటే నేను తర్వాత కలుపు కలుపు
ఏంటిది పులిహోర?
కాదు, పులిహోర కలిపి ఇంత దూరం తీసుకొచ్చినావు, చికెన్ కలుపు.
నేను పులిహోర ఏం కలపలేదు.
పులిహోర కలిపింది
ఇంకో ఇట్లయితే పూస్ కలుపుకోవాలి గైస్. పీస్కి
పీస్కే కలపాలా?
నీకు కలుపుతుందా నీ మొహానికి,
నా మకం ఇప్పటికే మచ్చల మకం ఎందుకు
ఇంకా చేస్తుందా? ఇగో చూడండి గైస్, మొత్తం అయితే ఇట్లా చేసుకోవాలి. ఇగో ఇది ఇంకొక దానికి అంటిస్తే అయిపోతుంది.
అంటే అంటే కలుపు కలుపు కానీ కానీ
బా కరెక్ట్ కలుపుకున్నా గైస్ నేనైతే. అంటే అటు ఎక్కువ కాకుండా ఇటు తక్కువ కాకుండా మీడియంగా కలుపుకున్నా.
ఓకే మిగతా చేసేసే ఇక అది ఇక అవుతుంది. కానీ
ఓకే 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 ఓకే
వేకేనంట చూసిర్రా గాయస్,
గాయస్, నాకైతే నత్తి వస్తుంది.
కామెంట్లలో నన్ను అంటారు కదా, ఇగో బయట ఉంటే ఇట్లుంటుంది.
మొత్తానికైతే అయిపోయింది.
అయిపోయింది ఒక కోడి మొత్తం అయితే ఈమెకు బలి ఇప్పుడు ఈరోజు.
ఏయ్
ఓయ్
ఏంది ఏమో అంటున్నావు నన్ను
నిన్నేమనట్లేను,
అలా?
మళ్ళీ గిల్లలేదు కానీ కానీ వాళ్ళు వెయిటింగ్ నీ మండికి.
అరే ఇది కలుపుకోవాలి కదా మంచిగా మనం.
కలుపుకో కలుపుకో,
Wait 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 and next hand wash చేసుకుంటా ఒక్క నిమిషం.
not wait. వద్దొద్దు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇదిగో ఈ బోల్లో వాటర్ పెట్టుకొని దీనిలో కలుపుకో. సరే కానీ నీ ముచ్చట నాకెందుకు,
గాయస్ ఇగో నెక్స్ట్ వచ్చేసి వాటర్. వాటర్ నేను రైస్ కడిగి పెట్టుకున్నా ఆల్రెడీ, బాస్మతి రైస్. ఇగో చూడండి,
మనకు మండికైతే కంపల్సరీ బాస్మతి రైసే.
బాస్మతి రైసే కావాలి. ఇది నేను ఎంత పోసుకున్నా అంటే వాటర్ వచ్చేసి రైస్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ అయితే పోసుకున్నా. వాటర్ వన్ అండ్ హాఫ్కి ఎంత?
పోయి ఒక మూడు చికెన్ ఉడకాలి కదా.
సో ఎందుకు పోసుకుంటున్నా అంటే ఇది ఉడకనిక. మళ్ళీ ఈ వాటర్ ఈ ఈ చికెన్ గుంజిన వాటర్ ఇందులో పడుతుంది కదా, గ్రీన్ సారీ మసాలా వాటర్ లాగా అయిపోతుంది కదా, దీంట్లో మళ్ళీ రైస్ ఉడికియాలి, అందుకే కొలతలతోని పోసుకోవాలి.
Two three complete four. Okay, next ఇగో జల్లి బుట్ట ఇట్లా పెట్టుకొని పీసెస్ దీనిపై నుంచి పెట్టేయాలి
పెట్టేయాలి కాదు పెట్టాలి.
పెట్టేయాలి. ఏమోనైనా నాకు వచ్చినట్టు. ఇంకో చూడండి,
ఏమన్నా అదే అంటే కాకుండా దానికి గిత్త పట్టుకున్న రపరప వేసేయి.
మళ్ళీ మళ్ళీ చేయి కడుక్కోవాలి. ఇది నాకే.
నీకే అవుతుంది నీ లగ్గం.
ఎవరికన్నా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ ఇంటికి పార్సల్ వేసి పంపిస్తా.
నాకు
నాకు సింగిల్ అవుతుంది పాపం,
సరేలే, మన మన కోసం అది మన కోసానికి ఏమొద్దు, వాళ్ళకి ఇద్దాం,
నిజంగా పంపిస్తా.
మళ్ళీ మనం చేసుకుందాం, మళ్ళీ నీతోనే చేపిస్తా.
గాయస్ ఇగో చూసినారు కదా, నేను గ్యాస్ పైన అయితే పెట్టేసిన, వాటర్ అయితే లోపల నుంచి హీట్ ఎక్కుతున్నాయి. ఇట్లా అయితే
ఇది మసాలా అనేది గాయస్ ఇక్కడ అది జల్లిగింది కదా, కింది నుంచి వాటర్ కిందతో ముక్క కూడా కొద్దిగా లైట్గా ఉడకాలి, కానీ ఒక twenty five minutes twenty minutes అయితే కంపల్సరీ అయితే పెట్టాలి.
వాటర్ ఇట్లా గుంజుతాయి, దానికి హోల్స్ ఉన్నాయి కదా, మంచిగా ఉడుకుతుంది.
ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత ముక్కలు తిప్పేయాలన్నమాట.
మొత్తం ఇట్లా మనం కర్రీ కలుపుకుంటాం కదా, సో చేతితో ఇట్లా తిప్పేసుకోవాలి మనము. సో ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది కాబట్టి మనం అయితే ఇట్లా మూత పెట్టుకోవాలి, గాలి అయితే బయటికి పోదు.
ఇప్పుడు ఇదైతే అయిపోతుంది. పక్కనైతే మనం గ్రేవీ కూడా వేసేసుకుంటే పని తొందరగా అయిపోతుంది గైస్. మన అబ్బాయికి అయితే చెప్పేసిన ఆల్రెడీ, మన గ్రేవీ అయితే చేస్తుంది ఇప్పుడు.
చూపిస్తారండి చూపిస్తారండి. ఇగో చూడండి, ఇందాకనైతే నేను మీకు ఐటమ్స్ చూపించిన కదా ఏమేం కావాలి అని. టమాటోస్, ఇంకా ఇంకో పచ్చిమిర్చి మీ స్పైసెస్ కోసము, మా సాయి అయితే ఎక్కువనే తింటాడు. ఇంకో టమాటాలు, టమాటాలు వేసుకోవాలి.
ఇక టమా ఇలాగైతే చెప్పినా గైస్, టమాటాలు, కొత్తిమీర, ఎల్లిపాయలు అన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
ఇంకో కొత్తిమీర కొంచెం, ఎల్లిపాయలు నేనైతే కొన్ని ఎక్కువనే వేసుకుంటున్నా. కొంచెము ఇది lemon, lemon water, <laughs> rice కాదు, కొంచెం.
Lemon rice, lemon water, okay okay sorry
ఓకే, Next salt వేసుకున్నాం రుచికి తగ్గ
okay. తగ్గారనా? ఇంకా తగ్గేది ఇంకా తగ్గేదే లేదంటావేమనుకున్నా.
తగ్గ రుచికి తగ్గ. సో దీన్ని అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇక ఆ సౌండ్ అయితే మనం వినలేం కదా. మళ్ళీ గ్రేవీ అయినాక చూపిస్తాం. అయితే అయిపోయింది, పీసెస్ కూడా అక్కడ ఉడికిపోయినాయి. ఇగో గ్రేవీ అయితే చేసేసి, ఇది వచ్చేసి టమాటో గ్రేవీ, ఇది వచ్చేసి ఎగ్ పచ్చి గుడ్లతోని మిక్సీ పట్టి పెప్పర్ ఇంకా వెల్లుల్లి అది వేసి పట్టినాము.
ఇదైతే ఎగ్గు గైస్.
సో ఇదైతే రెడీ అయిపోయింది. సేమ్ అట్లే వచ్చింది గైస్, సేమ్ అంటే సేమ్ అట్లే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇగో ఇచ్చారు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇగో ఇగో ఈ వాటర్ ఇక్కడ బాయిల్డ్ అవుతున్నాయి మొత్తము.
వాటర్ అయితే ఇక్కడ ఉడికినాయి గైస్.
ఇందులో రైస్ వేసుకోవాలన్నమాట మనం ఇప్పుడు. ఇంకో రైస్ నాకు చేతితో వేయాలంటే భయం, అందుకే నేను దీంతో వేస్తున్నా. రైస్ అయితే వేసుకోవాలి మనం. చూడండి, రైస్ వేసుకున్న తర్వాత మనము నార్మల్ రైస్ ఉడికిస్తాం కదా, సేమ్ అట్లే ఉడికించాలి.
కొన్ని వాటర్ పోయి దాంట్లో ఈ రైస్లో
దేంట్లో ఎందుకు
అది రాదుగా మొత్తం చేతులతో.
ఉన్నాయి ఆల్రెడీ వాటర్.
గైస్ ముక్కలు అయితే ఇదైతే మళ్ళీ నూనెలో అయితే వేపుకోవాలి, చూపిస్తాను అది కూడా.
డ్రై చేయాలి మొత్తము.
ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే అయిపోయింది. గ్రేవీ కూడా అక్కడ పెట్టేసినాం కదా, మొత్తం అయితే అయిపోయింది.
సారీ గైస్, ఎందుకంటే మీకు ఆ ఎగ్గుతో చేసే చూయించలేదు, అప్పుడు సాయి బయటికి వెళ్ళిండు. సో ఇవైతే ఇక్కడ ఉడికిపోతే అంతలోపు మనము ఇది ఫ్రై చేసుకున్నాము.
ఏం ఫ్రై చేస్తా, కడాయిలు అయితే మనకి మందం ఉన్నాయి గైస్, మా ఇంట్లో అయితే పల్సటి ఉన్నాయి, అందుకనే గిన్నెలు అయితే మంచిగా ఉంటుంది.
పల్చగా ఉంది అందుకే ఇది కొంచెం మందం ఉంది కదా అని నేనైతే ఇట్లా ఇందులో
పోయి ఆయిల్ పోసేసి
ఆ వాటర్ ఉన్నాయి, వాటర్లు అట్లనే వేస్తా.
ఈ చికెన్ తీసుకొని దగ్గర పెట్టేసుకో, అక్కడ పెట్టు.
మొత్తం నేర్పిస్తున్నావుగా.
ఇక్కడ గైస్ నేర్పిస్తుంటే నేర్పిస్తున్నావు అంటే ఏం గైస్,
మొత్తానికి అయితే ఇంకో అయిపోయింది. ఈ పీసెస్ అయితే ఫ్రై చేసేసిన, ఇంకో ఇక్కడ అవుతున్నాయి. సో
ఏం లేదు గైస్. ఇగో సింపుల్ ఫాస్టింగ్, ఇంకా బిర్యానీ కన్నా చాలా సింపుల్ ఉంటుంది.
సింపుల్గా ఉంది.
ఇగో
ఇంకా చెప్పు, ఏం చెప్తున్నా?
ఇగో గైస్, ఇగో ఇక్కడైతే ముక్కలు, ఇగో అక్కడైతే ఉంటాయి. ఆయిల్ అయితే తక్కువ పోసుకోండి, ఎందుకంటే ఎక్కువ వద్దు.
మళ్ళీ తర్వాత వేస్ట్ అయిపోతుంది.
ఇగో ఇట్లా ముక్క ఉడకాలి, ఇగో ఇట్లా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత ఇగో అక్కడైతే అవుతుంది.
ఇగో కొత్తిమీర ఇగో ఇట్లా పైనుంచి ఇట్లా వేసుకోవాలి, మామూలుగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు, మామూలుగా వేసుకోవాలి.
ఈ ముక్కలు అయిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఇట్లా పైనుంచి అయితే వేసుకోవాలి,
నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్, ఇగో డ్రై ఫ్రూట్స్ అయితే నేను ఫ్రై చేసుకున్నా.
అట్లా వేసేసేయాలి.
ఇట్లా వేసేసుకోవాలి పీసెస్, ఇట్లా మంచిగా పెట్టుకోవాలి,
ఇట్లా వెళ్తే ఎందుకంటే ముక్క కూడా మనకి స్మెల్ మంచిగా వస్తుంది అనమాట.
మంచిగా వస్తుంది బిర్యానీ.
ఇంకోటి అందరికి డౌట్ ఏంటంటే మండి ముక్కలు అయితే కొద్దిగా రెడ్ కలర్ ఉంటుంది అంటే వాళ్ళైతే కలర్ వేస్తారు, మనమైతే కలర్ ఇంట్లో ఇంట్లో కాబట్టి మనకు ఎందుకు గాయస్,
మేమేం కలర్ వేయాలి, ఇంట్లో ప్రాసెసింగ్ కాబట్టి న్యాచురల్గా వేస్తాం.
అందుకనే మనకు వద్దని కలర్ అయితే వేసుకోలేదు.
నెక్స్ట్ ఇంకోటి ఏం వేయాలి,
ఇంకంతే ఏం లేదు, అదొక్కటి దమ్ముకి ఎక్కిందో కథం పీగుడే ముక్క గైస్.
ఇగో గాలి పోనీయొద్దు గాయస్, కిందగా మాడనీయొద్దు, పైనుంచి గాలి పోనీయొద్దు.
ఇంతే అక్కడ రాయి ఉంటుంది అది తీసుకోండి.
రాయి పెట్టాలి. సాయి ఇప్పుడు బయటికి పోయి తెస్తాడు, ఇక్కడ రాయి పెట్టాలి, అందుకే నేను ఇట్లా పట్టుకున్నా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చింది,
ఇంకోటి గాయస్, ఇంకోటి ఏంటంటే ఇదైతే ఇంతే ఇక ఫాస్టింగ్ ఇట్లా అయిపోయింది కదా, రాయి ఒకటి పెట్టాలి, దాంట్లో అయితే పట్టదు.
ఈ ముక్క ఏం చేస్తారు అని అనుకోవచ్చు మీరు, దీంట్లో పట్టదు కాబట్టి నేను తీసి పక్కకు పెడుతున్నా
మేము ఫస్ట్ టైం కాబట్టి నేను కూడా చాలా రోజులు అవుతుంది కదా, మేము ఇద్దరమే కదా గాయస్. ఈమె అయితే రైస్ ఒక్కటే తింటది, ముక్కలు తినదు. ఆ రైస్ కూడా లైట్గా బాస్మతి రైస్ అరగదు కాబట్టి ఇగో పక్కన అయితే ఆల్రెడీ మార్నింగ్ అన్నం ఉంది, అది తింటది మా నవ్య అయితే. కర్రీ కూడా ఉంది, ఆమెకైతే ఆకుకూర అయితే వండుకొని పెట్టుకుంది. ఇది లైట్గా అట్లా తింటది. నేనైతే ఇక మొత్తం మీకుడే ఇక ఇక గింతే గాయస్, ఏముండదు, రాయి అయితే పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత Mandi అయితే అయిపోతుంది.
ఉమ్, అయిపోతుంది.
గింతే గాయస్.
ఈ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు లైక్, షేర్ and subscribe guys.
ఇంకోటి అందరైతే ఏమేమి వీడియోలు కావాలైతే కామెంట్లు అయితే పెట్టండి.
కామెంట్లో చేయండి గాయస్. ఇంకా ఏమైనా కుకింగ్ వీడియోస్ కావాలంటే కామెంట్లో చేయండి. ప్రాంక్స్ కావాలి
ఈ లాంగ్ వీడియోలు ఎందుకు తీయట్లేమంటే కొద్దిగా నాకు ఫీవర్ వచ్చింది, అందుకనే తీయట్లేము.
అందుకే. Okay guys, bye bye.